Hi friends, welcome to Homefoods9. ఈరోజు మీకు ప్రత్యేకమైన ప్రసాదాన్ని చూపించబోతున్నాను. దీని పేరు హయగ్రీవ మద్ది. ఉడిపిలోని హయగ్రీవ స్వామి కోసం ప్రత్యేకంగా చేస్తుంటారు. వీడియో స్కిప్ చేయకుండా నేను చెప్పిన కొలతలతో చేస్తే ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేస్తారు. ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు బాగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఒక అరగంట తర్వాత నానబెట్టిన నీళ్లు మొత్తం తీసేసి పచ్చిశనగపప్పు కుక్కర్లో వేసుకుని, మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు వేసుకున్నామో అదే కప్పుతో 3 కప్స్ వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడకాలి కానీ మరీ చిదిరిపోకూడదు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి మీ అభిప్రాయం నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వాటర్ మొత్తం తీసేసి పప్పును సపరేట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా పప్పు చేత్తో నలిపితే నలగాలి, కానీ చూడటానికి పప్పు పప్పులానే ఉండాలి. చిదిరిపోకుండా జాగ్రత్తగా ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, మీరు తురుము తీసుకున్నా సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ విడివిడిగా వేయించుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇలా అన్నీ వేసుకోవచ్చు. కొబ్బరి మాత్రం మీరు కొబ్బరి ముక్కలైనా తీసుకోవచ్చు, లేదంటే కొబ్బరి తురుముతో అయినా చేసుకోవచ్చు. ఇలా ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకుని అన్నీ ఇలా విడివిడిగా వేయించుకోండి. ఇలా విడివిడిగా వేయించుకోవడం వల్ల అన్నీ సమానంగా వేగుతాయి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేగకుండా ఇలా చక్కగా వేగుతాయి. ఒక కప్పు బెల్లం తీసుకుని హాఫ్ కప్పు వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇది మీడియం స్వీట్ ఉంటుంది. మీకు చక్కెర ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా వేసుకోండి. ఒక పావు స్పూన్ ఇలాచి పొడి కూడా వేసుకుని బెల్లాన్ని కరిగించుకోండి. బెల్లం మొత్తం వాటర్లో కరిగిపోయిన తర్వాత స్ట్రైనర్తో వడకట్టుకుని అదే బాండిల్లో వేసుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత పచ్చిశనగపప్పు వేసి పచ్చిశనగపప్పులో ఈ పాకం మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఒక 2 స్పూన్ల పచ్చిశనగపప్పుని నలిపి వేసుకోండి. ఇలా పాకంలో ఉడకడం వల్ల పచ్చిశనగపప్పు కొద్దిగా గట్టిపడుతుంది. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి బాగా కలిసేలాగా కలుపుకోండి. 1-2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఆలయంలో తినే ప్రసాదం ఫ్లేవర్ రావాలంటే ఖచ్చితంగా పచ్చకర్పూరం వేసుకోవాలి. మీ దగ్గర ఫుడ్ గ్రేడ్ పచ్చకర్పూరం అవైలబుల్గా ఉంటే కంది గింజంత తీసుకుని నలిపి వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ ఫుడ్ గ్రేడ్ పచ్చకర్పూరం మీకు అవైలబుల్గా లేకపోతే ఇలాచి పౌడర్తో కూడా మీకు టేస్ట్ బాగుంటుంది. మన దేవాలయాలలో దేవుడికి నివేదన చేసే ప్రసాదాలలో ఖచ్చితంగా పచ్చకర్పూరం వేస్తారు, అందుకే ఫ్లేవర్ అంత బాగుంటుంది.